రాష్ట్రంలో ఘోర రోడ్డు ప్రమాదం, ఆరుగురు కన్నుమూత అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. సూర్యాపేట జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఆరుగురు అక్కడికక్కడే మరణించారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. ఆగి ఉన్న లారీని వేగంగా వచ్చిన కారు ఢీకొనడంతో ఈ ఘటన జరిగింది. మృతుల వివరాలు తెలియాల్సి ఉంది. అతివేగం, నిద్రలేని ప్రమాదానికి కారణమని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాలను ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇదిలా ఉంటే వరంగల్ జిల్లా వర్ధన్నపేట పట్టణ శివారు ఆకేరువాగు వంతెన వద్ద మరో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వరంగల్ ఖమ్మం జాతీయ రహదారిపై బుధవారం రాత్రి ఓ బైక్ను ప్రైవేట్ బస్సు ఢీకొట్టింది. ఈ ఘటనలో ముగ్గురు అక్కడికక్కడే మరణించగా మరొకరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. ప్రమాదంలో మరణించిన నలుగురు ఇంటర్ విద్యార్థులనని పోలీసులు తెలిపారు. ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం వర్ధన్నపేటకు చెందిన పొన్నం గణేష్, ఇల్లందు గ్రామానికి చెందిన మల్లెపాక సిద్ధు, వరుణ్ తేజ్, పొన్నాల అనిల్ ఒకే బైక్ పై ఇల్లందు నుండి వర్ధన్నపేట వైపు వెళ్తుండగా ఎదురెదురుగా వస్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఢీకొట్టింది. ఈ ఘటనలో ముగ్గురు అక్కడికక్కడే చనిపోగా తీవ్రంగా గాయపడిన ఓ విద్యార్థి ఎంజీఎం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. వీరిలో గణేష్ ఇంటర్ ఫలితాల్లో మంచి మార్కులతో పాస్ కాగా మిగతా ముగ్గురు కలిసి పార్టీ చేసుకున్నారు. అలా ఒకే బైక్ పై నలుగురు వెళ్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఘటనా స్థలం వద్ద మలుపు తిరగడం, రెండు వాహనాలు వేగంగా రావడంతో ప్రమాదం జరిగినట్టు పోలీసులు భావిస్తున్నారు.